నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మీరు చూస్తున్నది Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్. మొదటగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నేను మీ హరి అగ్రికల్చర్ అండి. చాలా ప్రీవియస్ వీడియోలో చెప్తున్నాను కదండి, మిరప తోటలు చాలా విపరీతమైన ముడతతో ఉన్నాయి. ప్లస్ ఎర్రనల్లి బాగా అటాక్ అయింది, బ్లాక్ టిప్స్ కూడా బాగా అటాక్ అయిందండి. ఇంతకుముందు కాంబినేషన్లో ఒక త్రీ మూడు డోసులకు ప్రీవియస్ చెప్పానండి, చూసుకోండి ఒకసారి. మనము చెప్పే మందులు అన్ని ఆయిల్స్ ఆయిల్ ఆయిల్స్ సంబంధించిన మందులు చెప్పాను కదండి. ఇంత ముందుకు నేను చెప్పాను కదా, అద్వైత వచ్చండి. అద్వైత వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, నల్లి, పేనుబంక, టిప్స్, మైట్స్, పురుగు అండి. అద్వైత బాగా పనిచేస్తుంది దీనికి. మీరు చాలా చాలా రైతులు కూడా నేను చూశాను కూడా, నేను ఫీల్డ్ కూడా తిరుగుతున్నాను. మీరు ప్రీవియస్ వీడియోలో కూడా ఒకసారి చూడండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి వీడియోలోకి పోయి చూడండి, ఎంతమంది రైతుల కాడికి ఇంటర్వ్యూలు చేసుకుంటున్నాను. మన అద్వైత కానీ నందక కానీ కొట్టడం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పోయిందని రైతులు చెప్పారు. ఆ దానికి సంబంధించింది మీరు చూసుకోండి ఒకసారి, మీరు వీడియోలలో చూసుకోండి, ప్రీవియస్ వీడియోలలో చూసుకోండి, మన Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ చూసుకోండి, ఎంతమంది రైతులతో ఇంటర్వ్యూ చేసినా చూసుకోండి మీరు ఒకసారి. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను అండి, అద్వైత డిసైడ్ రెండు కలిపి కొట్టుకోండి. అద్వైత డిసైడ్ రెండు కలిపి కొట్టుకోవడం వల్ల మీకు త్రిప్స్ మైట్స్ తో పాటు గ్రోత్ బాగా వస్తుంది, చిట్టాకు కూడా బాగా వస్తుంది. దాంతోపాటు మనకు ఇంకా బాగా మంచిగా వచ్చేదంటే దాని దాని తర్వాత నందక ఉంది కదండి, నందక బాగా పనిచేస్తుంది. చాలా వీడియోలు కూడా చేశాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. నందక కూడా త్రిప్స్కి బాగా పనిచేస్తుంది అండి. నల్ల తామర పురుగుకి అయితే ఎక్సలెంట్ పనిచేస్తుంది. నల్ల తామర పురుగు ఒక ఎకరానికి ఐదు నుంచి ఆరు వేలు పెట్టిన రైతులు కూడా ఆ పక్కన పెట్టేసి నందకాన్ని కొడుతున్నారండి. నందకాలో జంప్ కాంబినేషన్ లో కలిపి కొట్టుకోండి, మంచి రిజల్ట్ ఉందండి. ఈ రెండు కలిపి కొట్టుకోవడం వల్ల బ్లాక్ త్రిప్స్ పోతుంది, ప్లస్ ఎర్రనల్లి పోతుంది, మొక్క కూడా మంచి చిట్టాకుతోని మంచి ఎదుగుదల బాగా వస్తుందండి. మీకు ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఎకరానికి మూడు వేలు నాలుగు వేలు కొన్ని ఏరియాలల్లో గద్వాల్ కానీ, ఎమ్మిగనూరు కానీ, ఆదోని కానీ, బళ్ళారి ఏరియాలల్లో ఒక్కొక్క ఎకరానికి నాలుగు నుంచి ఐదు వేలు పెడుతున్నారండి బ్లాక్ త్రిప్స్ పెడితే. అయినా కూడా ఐదు రోజులకు ఒకసారి కొడుతున్నారు. నందక వచ్చేసి పది రోజుల దాకా అవుతుంది, ప్లస్ మీకు బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి క్లియర్గా వెళ్ళిపోతుందండి. ఈ నందక వాడడం వల్ల మీకు ఎంత ఎదుగుదల బాగా వచ్చింది, త్రిప్స్ మైట్స్ లేవండి. మొక్క కూడా ఎంత గ్రీనిష్ వచ్చిందో చూడండి, ఆకు కూడా చిట్టాకు వేసుకొని వస్తుంది. ఇది ఇది నందక రెండు సార్లు కొట్టడం వల్ల మీకు మంచి బ్లాక్ త్రిప్స్ కానీ ఎర్రనల్లి కానీ లేదు. ఇంతకుముందు చాలా ముడత ఉండేది. ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు దగ్గరలో ఉన్న షాపులలో ప్రతి షాపులో దొరుకుతుందండి. నందక వచ్చేసి మీకు షాపులలో అన్ని షాపులలో దొరుకుతుందండి. అద్వైత కొట్టిన తర్వాత, అద్వైత డిసైడ్ కొట్టిన తర్వాత నందక ప్లస్ మన జంపు, ఈ రెండు ఇది రెండు ఈ రెండు కాంబినేషన్ ఆ రెండు కాంబినేషన్లో కలుపు కొట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ చూపిస్తుందండి.